అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనం ఈ వీడియో చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, dsc కి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది విడుదల చేయడానికి ప్రభుత్వం అంగీకరించినట్లుగా వార్తా కథనాల ద్వారా మనకందరికీ కూడా తెలియడం జరిగింది. అంటే dsc సిలబస్ ఏముంటుంది అని కన్నా చూస్తే మనం ఆల్రెడీ ఇప్పటికే చెప్పినటువంటి విషయమే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లో ఏవైతే పాఠ్యపుస్తకాలు ఉన్నాయో ఆ పాఠ్యపుస్తకాలకు సంబంధించినటువంటి సమాచారం అనేటువంటిది మనకు dsc లో ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంది. అంటే తొమ్మిదవ తరగతి వరకు న్యూ, పదవ తరగతి ఓల్డ్ సిలబస్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది అనే విషయం మీకు ఇప్పుడు కాదు, మనం ఇంతకు ముందు చాలా వీడియోలలో కూడా ఆ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇక తర్వాత ప్రభుత్వం తరపు నుంచి అన్ని ప్రణాళికలు అనేటువంటివి సిద్ధం చేసుకోవడానికి వారు సమాయత్తమైనట్లుగా మనకు తెలుస్తుంది. ఇక ప్రభుత్వం తరపు నుంచి వారు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇక మనం చేయాల్సినటువంటి పనులు అనేటువంటివి మన చేతుల్లో ఉండడం అనేటువంటి జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ప్రభుత్వం చర్యలు అనేటువంటివి చేపట్టింది. మనం ఈ రోజు నుంచి ఏ చర్యలు అనేటువంటివి తీసుకోవాలనేది మీ చేతుల్లో ఆధారపడి ఉండడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్లు ఎప్పుడూ లేనటువంటి విధముగా అత్యధికంగా పోస్టులు అనేటువంటివి మనకు విడుదల కాబోతున్నాయి మిత్రులారా. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, బయాలజీ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు. ఈ మిత్రులు ఇంటర్మీడియట్ దాకా సిలబస్ చదవాలి. బండెడంత సిలబస్ ఉంది. ఈ బండెడంత సిలబస్ను నీవు ఈ యొక్క నాలుగు నెలల్లో సరైనటువంటి ప్రణాళిక వేసుకుంటే ఖచ్చితంగా నీవు విజయం సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉండడం జరుగుతుంది. అది కోచింగ్ పోతావా, లేకపోతే ఇంటి దగ్గర నుండి చదువుకుంటావా, లేకపోతే ఆన్లైన్ మీద ఆధారపడతావా, అది నీ యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉండడం జరుగుతుంది. దీనికోసం మనం పుస్తకాల సమీకరణ అనేటువంటిది మొట్టమొదటి చేయాలి. అంటే అకాడమీ పుస్తకాలు అనేటువంటి వాటిని సిలబస్ ప్రకారం మనము చదువుకోవడం అనేటువంటిది జరగాలి. అప్పుడు మాత్రమే విజయం అనేటువంటిది మనము సాధించగలం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. జరిగిపోయినటువంటి కాలము, పెరిగిపోయినటువంటి వయస్సు ఎప్పటికీ కూడా తిరిగి రావు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. వయో పరిమితి కూడా ప్రభుత్వం పెంచడానికి సిద్ధముగా ఉన్నట్లుగా మనకు వార్తా కథనాల ద్వారా తెలియడం జరుగుతున్నది. ఈ వీళ్ళిచ్చి వీళ్ళు ఇవ్వబోయేటువంటి ప్రణాళికలో మనకి ఏ ఏ అంశాలు ఉంటాయి అంటే dsc కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు, తర్వాత వచ్చేటప్పటికే ఆ పరీక్ష ఎప్పుడు ఉండవచ్చు, ఉద్యోగ నియామకాలు ఎప్పుడు ఉండవచ్చు అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం మనకు స్పష్టం చేయబోతుంది. కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి అన్ని చర్యలు ప్రారంభమైనాయి. ఇక చేయాల్సింది మనమే అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తెరిగి మీరందరూ కూడా ఆ విజేతలుగా మారడానికి ఏ ప్రణాళికలు అనేటువంటివి తయారు చేసుకుంటారో అవి మీ చేతుల్లోనే ఉండడం జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.